నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను వచ్చి 10 రోజుల పైన అయితే అవుతుంది. నాకైతే బతాకా అయితే వచ్చేసింది. అంటే ఇక్కడ ఆధార్ కార్డ్ అనమాట. ఇది మనకి ఇండియాలో ఆధార్ కార్డ్ ఎట్టో ఇక్కడ బతాకా అనమాట. ఆల్రెడీ నేను కువైట్లో మనకి బతాకా ఉంటుంది కదా, సో ఇక్కడ ఇదనమాట. దీన్ని సివిల్ ఐడి కూడా అంటారు. సో మొత్తానికి ఈరోజు అయితే సివిల్ ఐడి వచ్చేసింది. కరెక్ట్గా నేను వచ్చి 12-13 రోజులు అయితే అవుతుంది అంతే. అంటే 2 వారాలు దగ్గర దగ్గర అవుతుంది అంతే. 2 వారాల్లోనే మనకైతే బతాకా అయితే వచ్చేసింది. చాలామందికి కువైట్లో ఉండేవాళ్ళు కానీ ఏ గల్ఫ్ కంట్రీలో కూడా చాలామందికి త్వరగా అనేది చేపిరు బతాకా కానీ లైసెన్స్ కానీ. బతాకా చేయిస్తే లైసెన్స్ చేపిరు, గమ్మున అయిపోతారు. మా మేడం అయితే దన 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 అన్ని పనులు. సో నా దగ్గరే అంటే నన్నే పంపిస్తుంది ప్రతి ఒక్క చాటికి, కానీ దన దన అయిపోవాలని చెప్పి మినిమినా చేపించేస్తుంది. సో ఫస్ట్ అయితే బతాకా అయితే వచ్చేస్తుంది. బతాకా తర్వాత లైసెన్స్ అనమాట. సో లైసెన్స్ కూడా ఆల్రెడీ I test, అదే I test అంటారు కదా, సో అది కూడా అయిపోయింది. మొత్తానికి మనకైతే 10-15 రోజుల్లోనే బతాకా చేతిలో పడిపోయింది. ఇంకొక 10-15 రోజుల్లో లైసెన్స్ కూడా వచ్చేస్తుంది దేవుడి దయ వల్ల. ఇక్కడ లైసెన్స్ రావాలంటే చాలా డేంజర్ అనమాట. అంటే ఇక్కడ ఎల్ఎల్ఆర్ చాలా డేంజరు. ఇంకా డ్రైవింగ్ అంటే ఎట్లా ఒకటి చేస్తాము, కానీ ఎల్ఎల్ఆర్ అనేది ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతారనమాట కంప్యూటర్లో. దేవుడి దయ ఎట్లా ఉండదు చూద్దాము. సో మొత్తానికి ఇది బతాకా అనేది చాలా త్వరగా అయితే వచ్చింది నాకు. ఇంకోటి ఏంటంటే ఈ బతాకా కోసమే నేను ఫోటోలు తీపించుకున్నా కదా, ఆల్రెడీ నేను వీడియో కూడా చేసిన, షార్ట్ వీడియో. ఆ ఫోటో వస్తుంది అనుకున్నా, కానీ దీని మీద ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఏ ఫోటో అయితే తీసుకున్నారో ఆ ఫోటో అయితే వచ్చింది. ఆ ఫోటో వచ్చింటే బాగుండు, బ్లాక్ షర్ట్లో ఉన్నా, కానీ ఇది వచ్చేటప్పుడు గ్రీన్ షర్ట్ వేసుకొచ్చిన. సో అదే ఫోటో ఇక్కడ వచ్చింది. అంటే అక్కడ స్కాన్ చేశారు ఎయిర్పోర్ట్లో, అదే ఫోటో ఇక్కడ వేసేసినారనమాట. సో ఏదైతేనే మొత్తానికి అయితే బతాకా అయితే వచ్చేసింది. సో ఇది ఎట్లా వచ్చిందంటే దీని ప్రాసెస్ ఎట్లా అంటే నేనే చేయించుకున్నా, మొత్తం మెడికల్ గిడికల్ అంతా నేనే చేయించుకున్నా. ఓన్లీ ఫింగర్ వేసేటప్పుడు మాత్రం మేడం వచ్చింది. దీని ప్రాసెస్ వచ్చేసరికి మనం ఇక్కడికి వస్తానే డైరెక్ట్ ఏం చేస్తారంటే మన పాస్పోర్టు, మన దగ్గర ఏమన్నా పేపర్లు ఉంటే వీసా పేపర్లు అవన్నీ కూడా వీళ్ళైతే తీసేసుకుంటారు. సో వచ్చి రాగానే నా దగ్గర కూడా పాస్పోర్టు, నా దగ్గర ఉండే పేపర్లన్నీ కూడా తీసేసుకున్నారు. తీసుకున్న తర్వాత వీళ్ళకి నేను వచ్చినప్పుడు 24వ తేదీ వచ్చిన. సో 24వ తేదీ వచ్చినా కాబట్టి వాళ్ళకి అప్పుడే జీతాలు రావన్నమాట. 28వ తేదీ, 26వ తేదీ ఆ టైంలో వస్తాయి. సో మేడం జీతం రాగానే ఫస్ట్ నా శాలరీ అయితే ఇచ్చేసింది. అంటే వారానికి ఎంత అయితే అవుతుందో అంత జీతం అయితే ఇచ్చేసింది 1వ తేదీకి. దాని తర్వాత ఏం చేసిందంటే ఇంకా డబ్బులు ఇచ్చి నువ్వు వెళ్ళి మెడికల్ చేయించుకోరాపో అని చెప్పింది. సో మెడికల్కి అయితే నేను ఒక్కనే పోయినా, ఆమె కూడా రాలే, ఎవరు రాలా, నేను ఒక్కనే పోయినా. నాకు లొకేషన్ ఇచ్చింది. సో లొకేషన్లోకి అయితే వెళ్ళిపోయి మెడికల్ అయితే నేనే చేయించుకున్నాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మన bathroom, pass, chest, blood test, so ఇవన్నీ కూడా తీసుకుంటారనమాట. ఇక్కడ బాత్రూమ్ కూడా తీసుకున్నారు. హైదరాబాద్లో ఈ విధంగా సేమ్ మెడికల్ ఉంటుంది, కానీ ఇక్కడ నేను మళ్ళీ రెండోసారి చూస్తున్నా బాత్రూమ్ తీసుకోవడము. సో ఇవన్నీ కూడా తీసుకొని మనము అక్కడ 400 450 రియాలు ఎంత తీసుకున్నారు నా దగ్గర అయితే. అంటే మేడం ఇచ్చింది, నాది కాదు. 450 రియాలు అయితే ఇచ్చింది. ఇవన్నీ కూడా తీసుకున్నారు. మళ్ళీ తర్వాత నాకు వ్యాక్సిన్ వేసినారు. అంటే ఫస్ట్ ఇవన్నీ టెస్టులన్నీ తీసుకున్న తర్వాత 3 రోజుల తర్వాత రమ్మన్నారు వ్యాక్సిన్ వేస్తానని చెప్పి. మామూలుగా కొన్ని చోట్ల వ్యాక్సిన్ వేస్తారంటే కొన్ని చోట్ల వేయరు, కానీ నాకెందుకు వ్యాక్సిన్ వేసినారు. మళ్ళీ నెల తర్వాత ఇంకొక వ్యాక్సిన్ కూడా ఉంది. ప్రస్తుతానికైతే ఒక వ్యాక్సిన్ అయితే వేసినారు. 450 రియాలు కట్టేసిన మొత్తం టెస్టులన్నీ అయిపోయినాయి. 3 రోజుల తర్వాత మేడంకి అయితే రిపోర్ట్ వస్తుందని చెప్పినారు. 3 రోజుల తర్వాత రిపోర్ట్ రాలా. మళ్ళీ నేనే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి వ్యాక్సిన్ వేయించుకోమని చెప్పింది. అప్పుడు అడగమనింది మేడము. సో అక్కడికి వెళ్ళి మళ్ళీ వ్యాక్సిన్ వేయించుకుని నేను వాళ్ళని అడిగిన, ఇంకా మాకు మెసేజ్ రాలేదు, రిపోర్ట్ రాలేదని. సో అప్పుడే వ్యాక్సిన్ వేయించుకున్న వెంటనే మేడంకి అయితే మెసేజ్ వచ్చింది. సో మేడం అయితే ఆన్లైన్లోనే అకామా అయితే కొట్టేసింది అనమాట. అకామా కొట్టేసిన తర్వాత ఇక్కడ ఫోటో వేసి చూడండి. సో ఇది వాళ్ళు అరబ్బీలో ఆన్లైన్ చేశారనమాట. దాని తర్వాత ఇక్కడ అప్షర్ అనే యాప్ ఉంటుంది. సో దాంట్లో ఫింగర్ వేయాలన్నమాట. సో అప్షర్ అనే యాప్లో మన బతాకా, అలాగే మన డేట్ ఆఫ్ బర్త్, బతాకా నెంబరు ఇవన్నీ కూడా అక్కడ కొట్టాలా. సో అది ఆన్లైన్ చేస్తే రాలా. తర్వాత ఏమైందంటే మనం ఫస్ట్ మక్తబ్ పోయి ఫింగర్ వేయాలంట అక్కడ. అంటే ఒక మిషన్ ఉంటుంది, ఆ అప్షర్ యాప్ది మిషన్ ఉంటుంది. ఇప్పుడు కువైట్లో కొన్ని యాప్లు ఉంటాయి, డ్రైవింగ్ లైసెన్స్, బతాకా ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక యాప్ ఉంటుంది. సో ఒకవేళ మనం ఇది బతాకా రూమ్లో మర్చిపోయినా ఆ యాప్ ద్వారా మనం బయట అయితే చూపించచ్చు. సో ఆ విధంగా అయితే ఇక్కడ కూడా ఒక యాప్ ఉందన్నమాట, దాని పేరు అప్షర్ అనమాట. సో ఆ అప్షర్కి పోయి ఫింగర్ వేసి రాపోనింది నన్నే. మేడం నాకు తెలియదు ఎక్కడ ఉండదు అది ఇది అని చెప్పిన. సరేలే ఉండు ఇంకొక డ్రైవర్ని పంపిస్తాం, ఆ డ్రైవర్తో పోదులే అనింది. ఇంకా ఆ డ్రైవర్ని అడిగితే నాకు పని ఉందని చెప్పినాడు. ఇంకా మళ్ళీ మేడం ఏమనుకునిందేమో పొద్దున్నే ఫోన్ చేసి నేనే వస్తాను అతని దగ్గర, అతనితో పోవద్దులే అని చెప్పింది. సో అతనితో పోకుండా నేను మేడంతో అయితే పోయినా. పోయి మక్తబ్ దగ్గర పోయి అక్కడైతే ఫింగర్ అయితే వేయించేసిన. మేడం అయితే అక్కడ మాట్లాడి వాళ్ళతో నాకైతే ఆన్ the spot అప్పుడే బతాకా అయితే ఇప్పించేసింది అనమాట. దాని తర్వాత అప్సర్ యాప్లో కూడా మొత్తం నన్నే కొట్టమనింది, ఆమెం కొట్టలేదు, ఆమెమి చేయలే, నన్నే అక్కడ నీ బతాకా నెంబరు, నీ ఫోన్ నెంబరు అన్నీ కొట్టమనింది. కొట్టినా, ఓటీపీ వచ్చింది, ఓటీపీ కూడా కొట్టినా, కానీ అది ఓపెన్ కాల. సో అప్సర్ ఓపెన్ కాలేదని పక్కనే అప్సర్కి సంబంధించిన ఆఫీస్ అయితే ఉన్నింది. సో ఆ ఆఫీస్ దగ్గరికి అయితే పోతే అతను మళ్ళీ 30 రియాలు తీసుకున్నాడు మేడం దగ్గర. సో 30 రియాలు తీసుకుని నాకైతే ఆన్లైన్ చేసేసినాడు. సో ఆన్లైన్ చేసేసి ఈ పేపర్ అయితే ఇచ్చినాడు అనమాట. ఈ పేపరే ఇక్కడ నా అదే సివిల్ ఐడి నెంబరు, కింద పాస్పోర్ట్ అనమాట. ఇది బ్లర్ చేసేసిన ఎందుకంటే చూపించకూడదు కాబట్టి. సో ఇదైతే పేపర్ అయితే ఇచ్చినాడు అనమాట. 30 రియాలు తీసుకొని నాదైతే అప్సర్ యాప్లో ఆన్లైన్ అయితే చేసేసినాడు. ఇంకా నెక్స్ట్ వ్యాక్సిన్ వచ్చి మళ్ళీ ఒక నెల తర్వాత రమ్మన్నారు. ఆ వ్యాక్సిన్ వేసిన రోజు అయితే కొద్దిగా వ్యాక్సిన్ వేసిన కొద్ది ఒక అర్ధ గంటకి ఏమైందంటే వాంతికి వచ్చినట్టు అనిపించింది. సో నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఎవరే మనం ఆల్రెడీ 2 వ్యాక్సిన్లు వేయించుకున్నాం కదా, ఇదేం వ్యాక్సిన్ రా స్వామి అని భయపడినా. మళ్ళీ మేడంని అడిగిన, మేడం ఏంది మేడం ఇది వ్యాక్సిన్ అని అయితే అది కిడ్నీకి సంబంధించింది, కిడ్నీలు బాగుంటాయి అది వేయించుకుంటే అనింది. ఇంకా ఎన్ని వ్యాక్సిన్లు వేస్తారు స్వామి అనుకో నేను మనసులో. ఈ వ్యాక్సిన్లు వేసి వేసి మన నిజంగా ఈ వ్యాక్సిన్, ఈ కరోనా ఎప్పుడు వచ్చిందో దరిద్రము, అప్పటి నుంచి ఇప్పటికీ సుమారు ఎన్ని వ్యాక్సిన్లు వేయించుకున్నానంటే కరోనాటి 2, మళ్ళీ మెడికల్కి అని చెప్పి మెడికల్కి పోతే అక్కడే వేస్తారు. సో అక్కడ 2 2, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత 2 2, అక్కడ కువైట్లో 2 2, మొత్తం ఎన్ని వ్యాక్సిన్లు వేయించుకున్నానో అన్ని వ్యాక్సిన్లు వేయించుకున్నాను. ఈ వ్యాక్సిన్ల వల్ల మన బాడీ చెడిపోవడం తప్ప ఏముండదు. బాగుండే బాడీని మనము వ్యాక్సిన్ వేయించుకొని చెడగొట్టుకుంటున్నాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తప్పదు, వాళ్ళు ఎట్ట చెప్తే అటు చేయాలన్నమాట. సో వ్యాక్సిన్ అయితే అయిపోయింది, సివిల్ ఐడి అయితే వచ్చిందనమాట. మొత్తం దీనికి 450 రియాల దాకా అయింది. మళ్ళీ ఒక 30 రియాలు అదొకటి అయింది. సో దగ్గర దగ్గర 500 రియాలు అయితే అయిందనమాట. మనకి ఇండియాలో మెడికల్ 8,500 10,000 అయిపోతుంది ఖర్చు గిర్చు. సేమ్ అంతే అనుకోండి, సేమ్ అంతే ఒక 11,000 అట్లా అయిందనమాట. సివిల్ ఐడి అయితే మొత్తానికి వచ్చేసింది. చాలా వరకు చాలా లేట్ చేస్తారు ప్రతి ఒక్క ఇళ్ళల్లో, కానీ నాకు మాత్రము ఏ ఇంటికి పోయినా కూడా ఫస్ట్ బతాగా, దాని తర్వాత లైసెన్సు, దాని తెచ్చిచ్చేస్తారు. సో ఇప్పుడు లైసెన్స్ కూడా అప్లై చేసేసింది మేడం, ఆన్లైన్లో ట్రై చేస్తుంది. అంటే కువైట్ లైసెన్స్ ఉంది కదా, సో అదే లైసెన్స్ మళ్ళీ ఇక్కడ కూడా వస్తుందేమో అని చెక్ చేస్తుంది. నన్ను ఓటీపీలు కూడా అడుగుతుంది, నా నెంబర్కి ఓటీపీలు వస్తున్నాయి. సో నా నెంబర్కి ఓటీపీలు కూడా చెప్పిన, అది ఒకవేళ ఓపెన్ అయితే ఆటోమేటిక్గా నాకైతే లైసెన్స్ వచ్చేస్తుంది. ఇంకొక కామెంట్ కూడా చూసిన, ఇక్కడ వేస్తా చూడండి. సో అతను వచ్చి ఏమడుగుతున్నాడంటే, అన్న కువైట్ లైసెన్స్ ఉంటే లైసెన్స్కి మార్చుకోవచ్చా అని అడిగినాడు. సో నాకు కూడా తెలియదు. ఒక జావిద్ ఉన్నాడు కదా, జావిద్ లైసెన్స్ అయితే జావిద్కి కువైట్ లైసెన్స్కి టైం ఉన్నింది. సో టైం ఉండడం వల్ల ఏమైందంటే చేంజ్ చేసుకున్నాడు. ఇక్కడ నా దానికి ఏమైందంటే 1.5 నెల అయింది, అంటే నా లైసెన్స్ టైం అయిపోయి కువైట్ లైసెన్స్. సో అది వస్తుందో రాదో నాకైతే డౌటే. మేడం కూడా ఎక్స్పైర్ అయిపోయింది కదా, ఆ డౌటే, ఒకసారి కనుక్కోవాలనింది. ఎక్స్పైర్ అయిపోయింటే ఏం చేయలేము. ఒకవేళ టైం ఉంటే 2 రోజులు టైం ఉన్నా చాలు, ఒక్కరోజు టైం ఉన్నా చాలు, ఆన్ the స్పాట్లో మిషన్లో మన దగ్గర ఇట్లా కార్డు ఉంటుంది కదా, ఆ కార్డు అక్కడ దాంట్లో వేసేసి మొత్తం అన్ని టైప్ చేసామంటే సౌదీ లైసెన్స్ అయితే వచ్చేస్తుంది సింపుల్గా. ఇప్పుడు నాకు కూడా లైసెన్స్ వస్తుందో రాదో నాకు కూడా డౌటే. మళ్ళీ ట్రయల్ పెట్టాలా, మళ్ళీ ఎల్ఎల్ఆర్ పెట్టాలా, ఇవన్నీ పెద్ద పంచాయతీలు అయితే ఉన్నాయి. సో మొత్తానికి మనకైతే బతాగా అయితే వచ్చింది. లైసెన్స్ మాత్రము ఎట్లా వస్తుంది ఏమో తెలియదు, దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. ప్రస్తుతానికైతే నా దగ్గర ఉన్న కువైట్ లైసెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది, 2 నెలలు అయింది. సో లైసెన్స్ అయితే రాదు, మళ్ళీ ఇక్కడ కొత్తగా అయితే అప్లై చేసుకోవాలి. మేడం ట్రై చేస్తుంది, ఒకవేళ అట్లే కానీ వచ్చిందంటే సో ఆ ప్రాసెస్ ఎట్లా చేసినారనేది కనుక్కొని నేనైతే చెప్తా. ప్రస్తుతానికైతే నా లైసెన్సు, కువైట్ లైసెన్సు, అలాగే నా ఇండియా లైసెన్సు అవన్నీ కూడా మేడంకి అయితే ఫోటోలు అయితే పెట్టమని పెట్టినా, చెక్ చేస్తుంది. ఒకవేళ అయితే అయినట్టు, లేదంటే లేదు. ఎక్స్పైర్ అయిపోయింది కాబట్టి మేడం అయితే ముందే చెప్పింది ఎక్స్పైర్ అయిపోయింది ఏం చేయలేమని.
నేను చెప్పిన ఒకసారి ఆన్లైన్లో ట్రై చేయండి మేడం వస్తుంది అని చెప్పిన. ఇంకా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు, ఇంకా కాదంటే మళ్ళీ LLR trial. So LLRకి ఇక్కడ నేర్చుకోవడానికి ఒక యాప్ అనేది ఇక్కడ వేస్తా చూడండి. సో దీంట్లో అయితే నేర్చుకుంటే మనకి సింపుల్గా అయితే LLR అయితే పాస్ అయిపోవచ్చు. నాకు ఎట్ట అవుతుందో ఏమో తెలియదు కానీ ముందు దాని గురించి నేను చెప్పకూడదు. సో నేనైతే ఈ యాప్లో అయితే నేర్చుకుంటున్నా ప్రస్తుతానికి. LLR ఇక్కడ LLR వచ్చి 40 30.30 ఇస్తాడంట క్వశ్చన్లు. 30లో కనీసం ఎట్లయినా 25 27 ఎన్నో చేయాలి సంథింగ్, 30 మాత్రం ఇస్తాడు. టైమింగ్ కూడా 40 నిమిషాలు అని చెప్తున్నారు. అది ఎంత మాత్రం తెలియదు మనకు, లైసెన్స్కి పోయినప్పుడు తెలుస్తాయి ఇవన్నీ కూడా. దాని తర్వాత లైసెన్స్ వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడతా. ప్రస్తుతానికైతే దేవుడి దయ వల్ల మనకైతే సివిల్ ఐడి వచ్చేసింది. మనమైతే దీన్ని చూపించకూడదు. వీడు చూడండి ఎట్టున్నాడు. అసలు ఈ ఫోటో వస్తుంది అనుకున్నా, అదే పనిగా ఫోటోలు తీపించింటే ఈ ఫోటో వస్తుందేమో, భలే ఉన్నది ఈ ఫోటో అనుకున్నా. ఇక్కడ చూస్తే ఖైదీ నెంబర్ 1 ఉన్నట్టున్నది. సో ఏం చేయలేము. సో చూసినారు కదా, ఈ విధంగా అయితే మనకి ఇక్కడ మెడికల్ చేసి మన పాస్పోర్ట్ కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఓన్లీ సివిల్ ఐడి మాత్రం మన దగ్గర ఉంటుంది. ఒకవేళ ఈ సివిల్ ఐడి కూడా మనం ఇంట్లో రూమ్లో మర్చిపోతే మనకైతే ఆ అప్షర్ అనే యాప్లో అయితే మనం చూపించుకోవచ్చు అనమాట. సో ఇది వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Love you all. Bye bye.